కాశ్మీర్ లోయలో పహల్గాం దగ్గర జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అక్కడ జరిగిన సంఘటన మొత్తం భారతదేశం పైన జరిగిన దాడిగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఈ ఉగ్రవాదులు ఈరోజు ప్రత్యక్షంగా ఎదుర్కొనే ధైర్యం లేక ఈరోజు పరోక్షంగా అక్కడ విహారయాత్రకు వెళ్ళిన భారతీయులపై అకారణంగా కాల్పులు జరిపి చాలామంది ఈరోజు అమరులు కావడం జరిగింది. దీన్ని బీసీ సమాజం తరఫున, ఈ బీసీ కుల సంఘాల తరఫున, ఈ మహబూబ్నగర్ జిల్లా అన్ని పక్షాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి మేము వెన్నంటే ఉంటాం. ఇటువంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని భారత ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఎందుకొరకంటే ఈరోజు ప్రత్యక్షంగా మనమేనా ఏ విధమైన అవకాశాలు లేకుండా ఈరోజు ఏదైతే కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత జరిగిన మొదటి దాడిగా మేము భావిస్తున్నాం. ఎందుకొరకంటే అక్కడ ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ మరో స్విట్జర్లాండ్గా పేరుగాంచిన ఒక అందమైన ప్రదేశంలో ఈరోజు ఆ దాడి జరగడం దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటన జరిగితే ముక్తకంఠంతో భారతదేశం మొత్తం ఖండించాల్సిన పరిస్థితి. ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్న అన్ని నిర్ణయాలకు కూడా మేము వెన్నంటే ఉంటాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా భారత ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.